శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయము, అధ్యాయము 6. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రతిష్టానపురం. తర్వాత శ్రీ నిత్యానందులు ఇట్లు చెప్పారు. అటువంటి జ్ఞాని యోగిరాజు అయిన జనార్దనుని చేరి సేవించి పరమజ్ఞానమును పొందిన వారిలో రామజనార్దనుడు, జనిజనార్దనుడు, ఏకజనార్దనుడు అను మూవురు కలరు. వారిలో ముఖ్యుడుగా శ్రీ ఏకనాథ్ మహారాజ్ కొనియాడబడినారు. ఆయన చరిత్రము అద్భుత మహిమాన్వితము, అత్యంత పుణ్యప్రదము. వారి వంశములో మహాభక్తులు ఉద్భవించి చరిత్రకెక్కిరి. దీనినే వంశ పరంపరానుగత సుకృతం అంటారు. ఏకనాథ్ మహారాజ్ వారు పైఠాన్ నగరంలో అత్యంత సదాచార సంపన్నులైన బ్రాహ్మణ వంశంలో జన్మించారు. పైఠాన్ నగరానికి పూర్వ నామధేయం ప్రతిష్టానపురం. ఆ నగరంలో సకల శాస్త్రవేత్తలు, వేద పండితులు, న్యాయ, తర్క, వ్యాకరణ విద్యలలో ఆరితేరిన ఉద్దండ పండితులు ఎందరో కలరు. పూర్వం ఇక్కడ బ్రాహ్మణ పరిషత్తు ఉండి న్యాయ నిర్ణయం చేసేవారు. శ్రీ ఏకనాథుల వారి తండ్రి పేరు సూర్యనారాయణ, తల్లి రుక్మిణీబాయి, తాతగారు చక్రపాణి అనువారు. వారి ముత్తాత భానుదాసు మహారాజ్ మహాభక్త శిఖామణి. పాండురంగణ్ణి సాక్షాత్కరింపచేసుకున్న భాగ్యశాలి. ఆయన తన భక్తి చేత పాండురంగుణ్ణి మెప్పించిన ఒక ఇతిహాసము మనకు ఆదర్శమై ఉన్నది. భానుదాస్ మహారాజ్. భానుదాస్ మహారాజ్ బాల్యం నుంచి జిజ్ఞాసి. భగవంతుని భక్తితో కీర్తిస్తూ పెద్దల సాంగత్యంలో భగవంతుడు పిలిస్తే పలుకుతాడని విన్నాడు. అయితే అలా ఎవరికైనా పలికినాడా? అలా పలికించుకున్న వారెవరైనా ఉంటే వారిని తాను దర్శించాలని కోరుకునేవాడు. అందుకని ప్రతి పెద్ద మనిషిని మీరు దేవునితో ఎప్పుడైనా మాట్లాడినారా అని అడిగేవాడు. ఎవ్వరూ సరైన సమాధానం చెప్పేవారు కాదు. పైగా మాకు పలికితే నీకెందుకు, పలకపోతే నీకెందుకు, నీవు బాగా సాధన చేసి భక్తి చేసి పలికించుకోపో అంటూ కొందరు కోపగించుకునేవారు. తండ్రి వేద పాఠశాలకు పోయి వేదాధ్యాయం చేయమంటే ఎందుకు అనేవాడు. జీవనం గడవటానికి ధనం ముఖ్యం నాయనా, మనం వేద పండితులమైతేనే సన్మానం దొరికి ధనం దొరుకుతుంది. వేదం నేర్చుకొని జన్మ వృథాయే, వేదం నేర్చుకొని జన్మ వృథాయే, అది పశుతుల్యమైనది అని తండ్రి బోధించగా తండ్రి మనసు వేదనతో నిండిపోయేది. తండ్రి బోధించగా అతని మనసు వేదనతో నిండిపోయింది. వేదం నేర్చుకుంటే ధనం సంపాదించవచ్చునని చెప్పారే గాని దైవం కనపడతారని చెప్పబడటం లేదే అని అనుకునేవాడు. అటువంటప్పుడు ఈ విద్య యొక్క ప్రయోజనం నాకు లేదు అని పాఠశాలలకు పోనని మారం చేశాను. ఆయన తండ్రి తన పుత్రుడు ఇంత మూర్ఖుడు అయినాడని బాధపడి ఒకనాడు తీవ్రంగా దండించెను. అంత భానుదాసు మహారాజు ఊరి వెలుపల గల రామాలయానికి పోయి శ్రీరాముని పాదాలు పట్టుకుని నీవు మాట్లాడతావా, మాట్లాడవా? మాట్లాడుకుంటే నా జన్మ వృథా. నేను నీ పాదాల చెంత ఇలాగే కూర్చుంటాను. అన్నం నీళ్లు ఏమీ ముట్టకుండా ఇలాగే కూర్చుంటాను. అలాగే చనిపోతాను అంతే. నీవు నన్ను చంపాలనుకుంటే మాట్లాడకు, నీవలాగే ఉండు, నేను ఇలాగే ఉంటానని భీష్మించుకుని కూర్చున్నాడు. అలాగే నీరసంతో నిద్రలోకి జారిపోయాడు. 2 రోజులు గడిచాయి. మూడవ రోజు భాను అంటూ ఎవరో తట్టి లేపారు. కళ్ళు తెరిచి చూస్తే ఒక బ్రాహ్మణుడు చేతిలో పాయసం గిన్నెతో నిలబడి ఉన్నాడు. భానుకు పరిచయమైన వ్యక్తి కాదు. అందుకని ఎవరు మీరని అడిగాడు. నీకు కావలసిన వాణ్ణే. ఆయన కళ్ళల్లో దీప్తి, ముఖంలో తేజస్సు ప్రస్ఫుటంగా అతడెవరో మహనీయుడే అని అనిపించింది. నాయనా, ఈ పాయసం త్రాగు, తర్వాత చెప్తానని ఆ వ్యక్తి అంటుండగా అదెవరు పంపారని ప్రశ్నించాడు. ఆయన, ఇంకెవరు, నీవెక్కడ ఉన్నావో, ఎవరిని ప్రార్థిస్తూ పస్తులున్నావో వారే, ఆ శ్రీరాముడే పంపినారు అని పలికాడు. అయితే ఆయన నా మాట విన్నారా? ఆయనే స్వయంగా పంపారా? మరి నాతో ఆయనే మాట్లాడవచ్చు కదా అంటూ ఆ పాయసం గిన్నె అందుకొని గటగటా త్రాగేశాడు. మళ్లీ శ్రీరాముని వంక చూస్తుండగా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు. చుట్టూ అంతా దివ్య తేజస్సు ఆవరించింది. బాహ్య ప్రపంచం యొక్క ఉనికే లేదు. అటువంటి స్థితి నుంచి మామూలు స్థితికి వచ్చి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా ఆ బ్రాహ్మణుడు దర్శనమిచ్చాడు. మహాత్మా, మీరు వచ్చి ఎంతసేపు అయింది అని అడిగాడు. ఆయన 7 రోజులైంది నాయనా. నీకు బ్రహ్మానందభూతితో సమయం తెలియటం లేదు. నీకు బ్రహ్మానందానుభూతిలో సమయం తెలియటం లేదు. ధన్యుడవయ్యావు. నీ తపస్సు ఫలించింది. శ్రీరాముని అనుగ్రహం సంపూర్ణంగా నీకు లభించింది అని తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు. భానుదాసు భక్తితో కన్నులు మూసి తెరిచే లోపల ఆయన అదృశ్యులైనారు. ఆ హస్తస్పర్శతో పులకించిన భానుదాస్ బయట ప్రపంచంలోకి వచ్చాడు. ఎటు చూచినా సర్వత్రా నారాయణ దర్శనమే తప్ప మరి ఏమీ కనిపించటం లేదు. తన మనసు తేలికగాను హాయిగాను అనిపించింది. ఏ సందేహాలు లేవు, సమస్యలు లేవు. ఇంటికి రాగా విషయం తెలిసి తండ్రి సంతోషించాడు. ఆ విధంగా దివ్య భావాలతో రోజులు గడిచాయి. ఒక సంవత్సరం ఆషాఢ శుద్ధ ఏకాదశి మహాపర్వదినానికి భక్త బృందాలు పాదయాత్రలు చేస్తూ పండరి ఉత్సవాలకు పోచుండగా వారితో పాటుగా పండరికి చేరుకున్నాడు భానుదాస్. అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పాండురంగుని గుడిలోని విగ్రహాన్ని విజయనగర మహారాజు చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు బలవంతంగా తీసుకుపోయి విజయనగరంలో ప్రతిష్ఠించుకున్నాడని తెలిసింది. భక్తులంతా కంగారు పడి ఉత్సవాలు ఏమి చేస్తాము, దేవుడే లేడిక్కడని బాధపడి ఏడుస్తున్నారు. అప్పుడు భానుదాసు మహారాజు ధైర్యంగా ఉండండి, నేను పోయి రంగణ్ణి తీసుకొస్తాను, మీరు మాత్రం సంకీర్తనలు ఉత్సవ ఏర్పాట్లు మానవద్దు అంటూ హామీ ఇచ్చి విజయనగరానికి వెళ్లారు. మందిరంలో దేవునికి ఎదురుగా నిలబడి, ఏమయ్యా రంగా, నిజంగా చెప్పు, నీ భక్తులకు దూరంగా ఎందుకొచ్చేశావు? నీకేమైనా అపరాధం చేశారా వారు? దీనుల రక్షించేందుకై కంకణం కట్టుకున్న నీవు రాజభోగాలను అనుభవిస్తూ ఇక్కడ ఉంటావా? ఈ వజ్రాల కిరీటాలు, రత్నాల హారాలు నీ బీద భక్తులు ఇవ్వలేకపోవచ్చును, కానీ వారి గుండెలనే గుడి చేసి ఉంచారు కదయ్యా అంటూ నిలదీశాడు. రంగడు ఏమీ మాట్లాడలేదు. పూజారి పవళింపు సేవ చేస్తుండగా భానుదాస్ గర్భగుడిలోకి దూరాడు. పూజారి చూసుకోకుండా గుడికి తాళం వేసి వెళ్ళిపోయాడు. అప్పుడిక ఏకాంతంలో రంగని కాళ్ళు పట్టుకుని, రంగా, నీకిక్కడ ఖైదులాంటి ఈ గుడి ఏమి సుఖాన్నిస్తుంది? హాయిగా చంద్రభాగా ఇసుక తిన్నలపై నీ పిచ్చి భక్తులతో ఆటలాడుకుంటేనే ఆనందం. ఇప్పుడు నీకు ఆనందం లేదు, మాకు సంతోషము లేదు కదయ్యా. నీ భక్తులంతా నీవక్కడ లేవని కృంగి కృషించి పోతూ ఉంటే నీకు సంతోషమా? భక్తపరాధీనుడన్న బిరుదేమయ్యిందయ్యా అంటూ ప్రార్థించాడు. పాండురంగుడు భానుదాసుని కౌగలించుకున్నాడు. తన మెడలోని రత్నాల హారాన్ని భాను మెడలోకి వేసి, నాకీ హారాలు ఇవన్నీ ఏమాత్రం తృప్తినియ్యవు, నా హృదయం పండరలోనే ఉంది అన్నాడు. అయితే ఇంకేమి, పోదాం పదా అన్నాడు భానుదాస్. భాను, ఆగరా, నేను చెప్పేది పూర్తిగా విను. కృష్ణదేవరాయలు రాజే కాదు, మంచి భక్తుడు కూడాను. కానీ అతని భక్తి పరిపక్వం కాలేదు. నీవు వచ్చావుగా, ఇక తెలుపుతాను అంటూ మళ్ళీ కౌగలించుకున్నాడు రంగడు. ఆయా ఆనందంలో రంగని మాయతో తుంగభద్రా నదీ తీరంలో నిద్రిస్తున్నాడు భానుదాసు. ఆ ఆనందంలో రంగని మాయతో తుంగభద్రా నదీ తీరంలో నిద్రిస్తున్నాడు భానుదాస్. తెల్లవారి చూచుకున్నాడు. రాత్రి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ నదిలో స్నానం చేసి దేవాలయానికి వస్తుండగా రాజభటులు పట్టుకున్నారు. దొంగ దొరికాడని అంటున్నారు. ఉదయాన్నే రాజుగారికి ఫిర్యాదు చేరింది. రత్నాలహారం దొంగతనం జరిగిందని రాజుగారు దొంగను పట్టుకుని కొరత వేయమని ఆజ్ఞాపించారు. రాజాజ్ఞ తెలియక భటులు ఇంతలో భానుదాసును రాజావారి సముఖానికి తీసుకుపోయారు. రత్నాలహారం ఎందుకు దొంగలించావని అడిగితే, నాకేం తెలియదు, నేను దొంగను కాను అన్నాడు. మెడలో హారం ఉండగా పట్టుకుంటేనే నీవు తప్పు ఒప్పుకొనుట లేదు, వింత మనిషిగా ఉన్నావే అని అన్నారు రాజు. అంటుండగా రాజభటులు పరుగున వచ్చి, కొరత కొయ్య మెత్తగా పట్టులాగా అయింది ప్రభు అన్నారు. రాజుగారు అందరితో పాటు వెళ్ళి చూచారు. వెంటనే తనదే తప్పని తెలుసుకున్నారు. వెంటనే అపరాధం క్షమించమంటూ భక్తుని పాదాలపై పడ్డాడు. భానుదాస్, క్షమించాను, మరి హారం సంగతి ఏమిటి అన్నాడు. అది మీరే ఉంచుకోండి అన్నాడు రాజు. కుదరదు, ఈ హారంతో పాటు ఆ హారం నా మెడలో వేసినవాడు కూడా నాతో రావాలి అన్నాడు భానుదాస్. అప్పుడు ఈ లీల రంగానిదేనని రాజుకు అర్థమైపోయింది. సరే మహాత్మా, రంగుడు ఇష్టపడితే తీసుకెళ్ళండి అన్నాడు. సరాసరి భానుదాస్ అందరూ చూస్తుండగానే గుడిలోకి వెళ్ళి, రంగా రా, పండరికి పోదాం, అనగానే ఆ విగ్రహం బాగా చిన్నదైపోయింది. దానిని తీసుకుని చొక్కా జేబులో వేసుకుని మహారాజా సెలవు అన్నాడు భానుదాస్. ఆహా! కృష్ణదేవరాయల ఆశ్చర్యం నుంచి తేరుకోవటానికి కొంత సమయం పట్టింది. ఏమి, ఇంతటి మహాభక్తులు పండరిలో ఉన్నారా అని వారిని ఆపి ధన కనక వస్తు వాహన సహితంగా రథాన్నెక్కించి కొంతమంది భటులను తోడుగా పంపించారు. పండరి చేరి యథాస్థానంలో ఉంచగానే పాండురంగుడు యథారూపం ధరించాడు. భక్తులంతా ఎనలేని ఉత్సాహంతో వేడుకలు చేసుకున్నారు. మా గురుదేవులైన ఏకనాథ మహారాజ్ వారు ఆ వంశంలో పుట్టినవారు. వారెంతో గొప్ప భక్తులు, గురువుకు తగిన శిష్యులు. వారి చరిత్ర అమోఘమని చెప్పాడు సూర్యాజీ. నిత్యానందులు, విన్నావా, దత్త పరంపర వంశపరంపరలు రెండు అత్యంత ముఖ్యమైనవే అని జయ జయనాదములు చేశారు ఏక్నాథ్ మహారాజ్. తర్వాతి కథనిట్లు చెప్పదొడంగిరి. నాయన, తన సద్గురుని జీవిత విశేషాలు చెప్పబోచుండగా సూర్యాజీలో అష్టసాత్విక భావాలు ముప్పెరిగొన్నాయి. కన్నులకు ఆనంద బాష్పములు స్రవించాయి. సద్గురుదేవా, హేనాథ్ మహారాజా, పతిత పావన దీనదయాళో, నీ వృత్తాంతమును చెప్పమని భక్తులు కోరగా చెప్పబోని తిని. హే ప్రభో, నాయందు కృపచేసి ఇంతు దోషములేమైనా దొర్లినా నన్ను క్షమించుదేవా. మహిమ మాత్రమే నీది, దోషములు నావి. నీ మహిమాన్విత గురు సేవా వృత్తాంతము పరమగురు సమాగమం నిరుపమానమైనవని మనసులోనే ప్రార్థించి ఈ విధంగా చెప్పసాగాను. పెద్దలారా, ఏక్నాథ్ మహారాజ్ వంశావళిని విన్నారు కదా. వీరికి బాల్యంలోనే తల్లిదండ్రులు గతించగా తాతగారైన చక్రపాణి గారు పెంచి పెద్ద చేశారు. నాథ్ మహారాజు వారు సద్గుణ ఖణి, శాస్త్రాధ్యయనంలో ప్రథమ స్థానం వారిదే. సాధు సజ్జనులతో సాంగత్యం, కథాశ్రవణం నందు ఆసక్తి మెండు. వారికప్పుడు 11 ఏళ్ల వయస్సు. ఆనాటి నుంచి సద్గురును సేవించి జీవితం ధన్యం చేసుకోవాలనే తపన ప్రారంభమైంది. తనకు పరిచయమైన సాధువులందరినీ సద్గురువు ఎక్కడ లభిస్తారని ప్రశ్నించేవాడు. ఏమో, ఎక్కడైనా లభించవచ్చునేమో, మేము కూడా తిరుగుచున్నాము అనేవారు. ఇలా ఉండగా ఒకనాడు దేవాలయానికి పోగా అక్కడ ఒక వృద్ధుడు చాలా తేజోవంతంగా కనిపించాడు. నాథ్ మహారాజ్ వారి దగ్గరకు పోయి, తాత, సద్గురులు ఎవరైనా నీకు తెలిసిన వారున్నారా అని అడిగాడు. ఆ తాత, ఎందుకు లేరు, ఉన్నారు. నీవే అక్కడికి పోవాలి, పోగలవా అన్నారు. ఎక్కడ ఉన్నారో చెప్పండి అని ఎంతో ఆతృతతో అడిగారు. దేవగఢ దుర్గంలో ఉన్నారు. ఆ దుర్గాధిపతి జనార్దన్ పంత్ గొప్ప నిష్ఠాగరిష్ఠుడు. వెళ్ళు, వెళ్ళి సేవించుకో అన్నారు ఆ తాతగారు. ఆయనకు నమస్కరించాడు భక్తితో. మహాత్మా, నాకు మార్గం తెలిపారు, తమరు కూడా గురుదేవులే అన్నాడు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అంటూ దీవించారు తాతగారు.
ఏక్నాథ్ సద్గురు సమాగమనం. నాథ్ మహారాజ్ తన తాతకు చెప్పితే పోనీయరని ఇంట్లో చెప్పకుండానే ఇల్లు విడిచి దేవగఢ్కు చేరుకున్నారు. గురుస్మరణం మనసులో విడవకుండా చేస్తున్నారు. కానీ ఒక దుర్గాధిపతిని కలవాలంటే వారి అనుమతి కావాలి, లేక ఎవరైనా తెలిసిన వారి ద్వారానైనా పోవాలి. అలాంటిదేమీ లేదు. సద్గురుని దర్శించాలన్న తపన మాత్రమే ఉంది తన వద్ద. ద్వారపాలకులకు తనను పరిచయం చేసుకుని పైఠాన్ నుంచి దర్శనానికి వచ్చినానని విన్నవించండి అని కోరాడు. చూస్తే బ్రాహ్మణ బాలకుడు, హానికరమైన వాడు కాదనిపించి వారు లోనికి పోయి పంత్ గారికి విన్నవించారు. లోనికి ప్రవేశపెట్టమని అనుమతించారు. నాథ్ మహారాజ్ లోనికి పోయి సద్గురు జనార్దన్ పంత్ వారిని దర్శించగానే వారి తేజో విరాజిత ముఖమండలం ప్రేమపూరితమైన చిరుదరహాసంతో ఆహ్వానిస్తున్నట్లు వారి చూపులు వారికి తల్లిదండ్రులను తలపించినవి. అమాంతంగా వెళ్లి సాష్టాంగ నమస్కారం చేసి చేతులు కట్టుకుని నిలిచి తన తాత తండ్రుల పరిచయం చేసుకున్నారు. పంత్ గారు తల పంకించి ఏమి కోరి వచ్చావని ప్రశ్నించారు. నాథ్ గారు, గురుసేవా భాగ్యం ప్రసాదించండి, ఆ కోరిక తప్ప నాకితర కోరికలేమీ లేవు. తమరు కాదంటే ప్రాణాలు వదలాలనుకుని వచ్చానని ధైర్యంగా చెప్పారు. మీరు అనుమతించే వరకు పాదాలు వదలనని గట్టిగా పట్టుకున్నారు. పంత్జీ నవ్వుకున్నారు. 11 సంవత్సరాల బాలుడివి, నీవేం సేవలు చేస్తావు అన్నారు. ఏ సేవనైనా చేస్తాను, కాదనకండి అని ఏక్నాథ్ ప్రార్థించారు. పంత్జీ ఒప్పుకోక తప్పలేదు. సరే ఉండు అన్నారు. కానీ వారికి ఇది దత్త సంకల్పమని తెలుసు. ఎప్పటికప్పుడు ఏది అవసరమో గుర్తించి సేవించటంలో నాథ్ మహారాజ్ గురు ప్రేమను ఆకట్టుకున్నారు. పంత్జీ దినచర్యనంతా ఒక్కరోజు గమనించి చక్కగా తెలుసుకున్నారు. గురువు నిద్ర లేవక ముందే తాను లేచేవారు. వారు బ్రహ్మముహూర్తంలో లేచేసరికి వేడి నీరు సిద్ధపరిచేవారు. వారి స్నానమయ్యేసరికి పూజాగది శుభ్రం చేసేవారు. గురువు ధ్యాన నిష్ఠ పూర్తయ్యేసరికి పూజకు పూలు, అన్ని పూజా ద్రవ్యాలు సమకూర్చేవారు. పూజ పూర్తయ్యే సమయానికి వారి దుస్తులు సిద్ధపరిచేవారు. తర్వాత పాదరక్షలు సిద్ధం చేసేవారు. శిరస్త్రాణము అందించేవారు. పంతిజీ అవన్నీ ధరించిన తర్వాత సభ చేయుటకు బయలుదేరే ముందు వారి పాదాలకు నమస్కరించుకునేవారు. తదుపరి వారు ఏ పని పురమాయించితే ఆ పనిని చక్కగా చేసి చూపించేవారు. వారు తిరిగి వచ్చి విశ్రాంతి తీసుకునే వేళలో ఏ ఏ దుస్తులు, ఏ ఏ వస్తువులు ఎక్కడ అమర్చాలో అమర్చేవారు. గురుదేవులు సాయంకాలం వేళలో విహారానికి పోయేటప్పుడు దుస్తులు వేరుగా వేసుకునేవారు. అవి సిద్ధంగా ఉంచేవారు. ఆ విధంగా సమయోచిత సేవలు చేస్తూ రాత్రిపూట గురుదేవులు నిద్రించే వరకు పాదసేవ చేసేవారు. వారు నిద్రించిన తర్వాతనే తాను నిద్రించేవారు. తిరిగి గురుదేవుల కన్నా ముందే నిద్ర లేవటము అలవాటు చేసుకున్నారు నాథ్ గారు.
కొన్ని సంవత్సరాల తర్వాత ఒకసారి పంత్జీ తనతో నాథ్ గారిని కచేరీకి తీసుకుని పోయారు. అక్కడ వారికి ఏం కాగితాలు అందించాలో, ఎప్పుడేది అవసరమో తీసి ఇచ్చేవారు. గురువుగారు, నాథ్, ఇతని లెక్క తనిఖీ చెయ్యి అనేవారు. అదైపోగానే ఈ అర్జీ వ్రాసి ఇవ్వు అని అనేవారు. అంతలో చూడు, ఈ కాగితాలకి జవాబు వ్రాయు అనేవారు. ఈ విధంగా పని వెంట పని, జమలు ఖర్చులు వ్రాయటం అన్నింటికీ అలవాటు పడినారు నాథ్. సాయంకాలం వేళలో నాథ్ నాతో కూడా తోటకు రా అనగా కూడా వెళ్ళేవారు. నీవు గుర్రపు స్వారీ నేర్చుకో అన్నారు గురుదేవులు. నాకెందుకు గురుదేవా అని మళ్ళీ వెంటనే సర్దుకుని తమ ఆజ్ఞ అయితే తప్పకుండా నేర్చుకుంటాను అన్నారు. అలాగే కత్తిపట్టి సాము చేయటం కూడా నేర్పించారు గురువుగారు. తనకిన్ని నేర్పిస్తున్నారు గురుదేవులు. ఇవన్నీ తనకు ఉపయోగపడేవేనా ఏమో గురుదేవులకే తెలియాలి అని అనుకునేవారు నాథ్. ప్రతి గురువారం పంత్జీ పూర్తిగా ధ్యాననిష్టలో ఉండేవారు అని తెలిసిన తురుష్కులు గురువారం కోటను ముట్టడించారు. కాపలా వారిలో కొందరు వచ్చి పంత్జీని కలవాలని కోరగా వారు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రారు అని ఖచ్చితంగా నాథ్ గారు తెలుపగా వాళ్ళు గాబరాపడి, అయితే ఈరోజు కోట శత్రువులకు స్వాధీనపరచాలా అని అనగానే, ఏమీ మీరంతా లేరా అన్నారు నాథ్ మహారాజ్. మమ్మల్ని నడిపేవారు పంత్జీ కదా, వారు లేకుండా ఎలా దాడిని త్రిప్పి కొట్టగలము అన్నారు కాపలావారు. నాథ్ గారు సరే నేను వస్తాను పదండి అని ఆజ్ఞాపించి గురుదేవులకు మొక్కుకుని వచ్చి కవచము, శిరస్త్రాణము, ఖడ్గము ధరించి అశ్వమెక్కి ఒక్కసారి మెరుపులా విరుచుకుపడ్డాడు నాథ్ గారు. భటులంతా వారి ఆజ్ఞను శిరసావహించి శత్రువులపై తిరగబడినారు. అంతే, ఆ దాటికి తట్టుకోలేక శత్రు సైన్యాలు పలాయనం చిత్తగించాయి. కొందరు పట్టుబడినారు. వాళ్లను బంధించి ఖైదులో ఉంచి మరుసటి రోజు కొలువులో ప్రవేశపెట్టగా పంత్జీ విచారించగా తెలిసిందేమిటంటే ముందు రోజు యుద్ధం జరిగిందని సైనికుల ద్వారా పూర్తిగా విషయాన్ని తెలుసుకున్నారు. నాథ్ యుద్ధం చేశాడని తర్వాత ఖైదీలను మందలించి వదిలేసి నాథ్ గారితో, ఏమయ్యా నిన్న అంత యుద్ధం జరిగితే నాకు కొంచెం కూడా తెలపలేదు అని అడిగారు. మీ దయ వల్ల ఇబ్బంది ఏమీ కలగలేదుగా గురుదేవా, విజయం సాధించింది మన వీరులేగా అన్నారు. పంత్జీ చాలా ప్రసన్నులైనారు గొప్పలు చెప్పుకోని శిష్యుడు దొరికినందులకు. ఒక గురువారం రోజున ఏక్నాథుల వారికి దత్తదర్శనం చేయించాలని గురుదేవులు సంకల్పించారు. తన ధ్యాన నిష్టను వాయిదా వేసుకున్నారు. నాథ్ గారితో గురుదేవులు ఇలా అన్నారు, నాథ్, ఈరోజు మనం ఆ ప్రక్కన ఉన్న కొండలలో అలా గడిపి వద్దామన్నారు. మీ ఇష్టం అన్నారు నాథ్. ఇద్దరు ఆ కొండలపైకి ఎక్కినారు. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. అక్కడ ఒక సరోవరం కూడా ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ గురు శిష్యులు ఇద్దరే ఉన్నారు. గురుదేవులు నాథ్ గారితో, ఏకా, దేవుడెక్కడున్నాడు అన్నారు. అంతటా ఉన్నాడు అని శిష్యుడు సమాధానం. అది ఊహించేనా లేక అనుభవించి చెప్పావా అని ప్రశ్నిస్తూ ఎవరి ఆగమనం కోసమో ఎదురుచూపులు చూస్తున్నట్లుగా చుట్టూ కలయి చూస్తూ చటుక్కున లేచి వెళ్లి దూరంగా ఒక ముస్లిం ఫకీరు వస్తుంటే పరుగున వెళ్లి వారికి పాదాభివందనం చేశారు గురుదేవులు. ఆయన పంజి పంత్జీని ఆలింగనం చేసుకున్నారు. ఇద్దరు మహదానందం పొందుతూ కూర్చున్నారు. ఆ ఫకీరు వెంట ఒక ఆడకుక్క, దానికి 4 పిల్లలు ఉన్నాయి. పూర్తిగా మాసిన బట్టలతో ఆయనేమో వికారంగా ఉన్నాడు. భుజాన జోలె ఉంది. ఏక్నాథ్ దూరం నుండే చూస్తూ ఉన్నారు. కొంచెం సేపటి తర్వాత జా దూద్ లావ్ అని తన జోలెలో నుండి భిక్షాపాత్ర తీసి పంత్జీకిచ్చారు. ఆయన ఆ పాత్రలోకి వెనుక ఉన్న కుక్క దగ్గరికి వెళ్ళి పాలు పిండి తెచ్చారు. ఇద్దరు ఫకీరు తెచ్చిన ఎండిన రొట్టె ముక్కలు ఆ పాలల్లో నంచుకుని తిన్నారు. ఆ ఫకీరు ఈలోపు ఆ బాలుడెవరు అని అడగటం, మనవాడే అని పంతగారు చెప్పటం నాథ్ గారు వింటూనే ఉన్నారు. తర్వాత ఓ నాథ్ హిట్రా అని పిలిచి ఆ భిక్షాపాత్ర శుభ్రంగా కడిగితే అంటూ ఆజ్ఞాపించారు. కడిగితే అంటూ ఆజ్ఞాపించారు. నాథ్ గారు ఆ పాత్ర చేతిలోని తీసుకునేటప్పుడే ఒక విద్యుత్ ప్రవాహం తనలోనికి ప్రసరించినట్టు తెలిసింది. ఆ పాత్రను సరోవరంలో కడిగేందుకు వెళ్లారు. దారిలో దానిలో గురుదేవులు తిన్నారు కదా, దానిని కడిగి నీళ్లు తాను త్రాగాలనిపించి త్రాగేశారు. అద్భుతంగా చుట్టూ దివ్య తేజస్సు ఆవరించినట్లు అనిపించి కొంతసేపు అలాగే ఉండిపోయారు. ఫకీరు పెద్దగా, ఓ పిచ్చివాడా, ఏం చేస్తున్నావని గట్టిగా కేకవేశారు. మామూలు స్థితి కలిగి నాథ్ గారు ఆ స్వామి, పాత్ర శుద్ధి చేస్తున్నాను, తెస్తున్నాను అంటూ జవాబిచ్చేసరికి ఏ పాత్ర, ఏం శుద్ధి అంటూ గురుదేవులు, ఆది గురువులు, యోగి రూపంలో దత్తస్వామి ఇరువురు దర్శనమిచ్చారు. బిరబిరా వచ్చి నాథ్ గారు వారి పాదాలపై పడినారు. దత్తస్వామి, ఈ పిల్లవాడిని నాకిచ్చేయి, చాలా పనుంది వీనితో అంటే సరే మీ కృప అన్నారు పంతగారు. దత్తుడు అంతర్ధానం కాగా పంత్జీ శిష్యుణ్ణి అభినందించారు. నాథ్, నా కర్తవ్యం పూర్తయిందన్నారు. నాథ్ పారవశ్యంలో ఉన్నారు. ఇరువురు తిరిగి నివాసానికి చేరుకున్న తర్వాత కొంతకాలానికి ఒకరోజు పంత్జీ నాథ్ గారిని పిలిచి, నీవు ఒంటరిగా వెళ్ళి సూర్యకుంజ శిఖరం పైన తపస్సు చేయాలి, భగవద్దర్శనమైతే గాని తిరిగి రానని శపథం చేసుకుని బయలుదేరు అని ఆజ్ఞాపించారు. మారు మాట్లాడకుండా గురుదేవులకు పాదాభివందనం చేసి బయలుదేరినారు నాథ్ గారు. ఆ కొండపైన ఏకాంత స్థలంలో తపస్సు చేశారు. నిత్యం ఒక గొల్ల పిల్లవాడు ఆవు పాలు త్రాగమని నాథ్కు తెచ్చి సమర్పించేవాడు. ఆయాచిత ప్రసాదమని భావించి ఆ పాలు త్రాగి తపమాచరించుకునేవారు. ఒకనాడు గొల్లవాడు కెవ్వున కేక వేశాడు. నాథ్ కళ్ళు తెరిచి ఏమిటిని అడిగితే, మీ వెనుక ఒక నల్ల త్రాచు పడగ విప్పి మీ తలపైన ఆడిస్తుందన్నాడు. ఆ వెంటనే వెనుకకు చూచాడు నాథ్. ఆ త్రాచు శ్రీకృష్ణ పరమాత్మగా శిరమున నెమలి పింఛము, కరమున వేణువుతో దర్శనమిచ్చారు. తిరిగి పంత్జీ వద్దకు వెళ్ళగా వారు పైఠాన్కు పోయి భాగవతంను మరాఠీలోకి తర్జుమా చెయ్యి, ఈ పనులు నీవే చేయాలని ఆజ్ఞాపించారు. తాతగారి వద్దకు తిరిగి వచ్చారు నాథ్. గిరిజాబాయిలను గిరిజాబాయి అను సాధ్విని వివాహమాడారు. గురువాజ్ఞ మేరకు రచనలు చేశారు. తాత నాయనమ్మలకు వృద్ధాప్యంలో పరిచర్యలు చేశారు. ఆ వృద్ధులు పరమపదించారు. తర్వాత ఆయన ఇంటి వద్ద నిత్యము బ్రహ్మముహూర్తంలో లేచి గోదావరి నదిలో స్నానం చేసేవాడు. శ్రీహరిని అర్చించి ప్రార్థించి దుఃఖితులకు తీర్థప్రసాదాలు ఇచ్చేవారు, స్వాంతనపరిచేవారు. ఈర్ష్యాపరుల విఫల ప్రయత్నాలు. శ్రీనాథ్ మహారాజ్ సహనశక్తికి మారుపేరుగా రూపుధరించారు. ఎవరెన్ని అన్నా కోపం అనేది ఆయనకు లేదు. ఒకసారి వారికి పరీక్ష పెట్టాలని గ్రామంలో బ్రాహ్మణులు ఒక తురుష్కుని ప్రేరణ చేశారు. ఏకనాథులు గోదావరి నదిలో స్నానం చేసి పైకి వచ్చే సమయంలో ఆయన మీద అతడు గాండ్రించి ఉమ్మివేశారు. నాథ్ మహారాజ్ వారు చిరునవ్వుతో అతని వంక చూచి మరలా నదిలోనికి దిగి స్నానం చేసి పైకొచ్చారు. అతడు మరలా ఉమ్మివేశాడు. మరలా వారు స్నానం చేశారు. ఈ విధంగా ఆ వ్యక్తి 108 సార్లు స్వామి 108 సార్లు ఉమ్మివేయటము, వారు తిరిగి వెళ్ళి స్నానం చేయటం జరిగింది. ఆ తురుష్కుడు ఏడుపు ఆపుకోలేక ఆయన కాళ్లపై పడి, తమరు క్షమించితే కానీ నాకు నిష్కృతి లేదు, నేను మీ పట్ల అపచారం చేశానని భోర్న ఏడ్చాడు. నాథ్ గారు అతన్ని ఓదార్చి, ఓ మహానుభావ, నీవు అలా చేయటం వల్లనే నేను 108 సార్లు గోదావరి స్నానం చేయగలిగాను. లేకుంటే రోజుకొక్కసారే కదా చేసేవాణ్ణి. నాకు నీవే మేలు చేశావు నాయనా, పుణ్యాత్ముడవు అని దీవించి పంపారు. ఊరిలోని బ్రాహ్మణులకు ఏక్నాథ్ మహారాజ్ అంటే దీనదయాళుని కోపం, కులం పట్టింపు లేకుండా అందరినీ ఆదరిస్తారని ద్వేషం. నాథ్ మహారాజును అవమానపరచాలని వారు మరలా ఒక ఉపాయం ఆలోచించారు. పొరుగురి నుంచి ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి తన కుమార్తె పెళ్లి కొరకు సాయం చేయమని కోరినాడు. అప్పుడు ఆ ఊరిలోని బ్రాహ్మణ పెద్దలు ఇలా అన్నారు, అదిగో ఆ కనిపించేది ఏకనాథ్ గారి ఇల్లు. నీవేం చేస్తావో కానీ ఆయన కోపం తెప్పించు, నీకు 200 రూపాయలు ఇస్తాను అన్నారు. ఇంతే కదా, ఎవరినైనా మెప్పించాలంటే కష్టపడాలి, కోపం తెప్పించేందుకేముంది అనుకుంటూ నాథ్ గారింటికి పోయి చెప్పులున్న కాళ్లతోనే నాథ్ గారి పూజాగృహంలోనికి పోయి నాథ్ గారి ఒడిలో కూర్చున్నాడు. వెంటనే నాథ్ గారు భార్యను పిలిచి, నా స్నేహితుడు కృష్ణాజీ వచ్చాడు, కొంచెం పానకం తీసుకురా, నన్ను చూడాలన్న ఆతురతతో చెప్పులు విప్పకుండా మర్చిపోయాడు, ఇతని ప్రేమను ఎలా వర్ణింపను అంటుంటే అతడు ఖిన్నుడై క్షమించండి, పొరపాటు చేశానంటాడు. అతనికి ఎన్నో మర్యాదలు చేసి భోజనం వడ్డించారు. ఆ బ్రాహ్మణుడు కార్యసాధనకెప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురుచూస్తూ ఉన్నాడు. ఒకనాడు భక్తులకు సమారాధన జరుగుచుండగా నాథ్గారి భార్య గిరిజాబాయి మారు వడ్డించటానికి వచ్చింది. ఈ నూతన బ్రాహ్మణుడు చటుక్కున లేచి ఆమె వీపైన కూర్చున్నారు. ఏకనాథ్ గారు, గిరిజాబాయి జాగ్రత్తగా పట్టుకో, పడిపోతే ప్రమాదమన్నారు. ఆమె, నా పెద్ద కొడుకు అల్లరి నాకు తెలుసుగా, జాగ్రత్తగానే పట్టుకున్నానన్నది. దాంతో అతని పాచిక పారలేదు. ఏక్నాథ్ మహారాజుకు కోపం రాలేదు. ఇక ఏడుస్తున్నాడు. ఎందుకయ్యా ఏడుస్తావని ప్రశ్నించారు నాథ్ గారు. అయ్యా, నా కూతురు పెళ్లికి 200 రూపాయలు కావాల్సి వచ్చింది. మీకు కోపం తెప్పిస్తే ఆ బ్రాహ్మణులు పెద్ద బ్రాహ్మణ పెద్దలు 200 ఇస్తానన్నారు. మీకు నేనేం చేసినా కోపం రాలేదు. ఆ డబ్బులు రావు, నా పిల్ల పెళ్ళి కాదు, అందుకే ఏడుస్తున్నానన్నాడు. విషయం అర్థమైంది నాథ్ గారికి. ఇలా అన్నారు, ఓ బ్రాహ్మణోత్తమ, దిగులు పడకు, నేను ఇస్తాను 200 అని లోపలి నుండి తెచ్చి ఇచ్చారు. ఇప్పుడు నేను కోపం నటిస్తూ నీ వెంట పడతాను, నీవు పరిగెత్తి వారికి చెప్పు, నీకు అక్కడ కూడా 200 లభిస్తున్నాయి పద అన్నారు. ముందు బ్రాహ్మణుడు వెనుక నాథ్ గారు వెంబడిస్తుండగా ఆ బ్రాహ్మణులు చూచారు. వారి దగ్గరకు పోయి, అమ్మో నాథ్ మహారాజ్ నన్ను కొట్టేస్తున్నారు బాబోయ్ అంటూ చెప్పాడు. వారు సంతోషించి పంచకుంగన ముడి కట్టి ఉంచిన పైకం 200 రూపాయలు ఆ బ్రాహ్మణునికి ఇచ్చారు. ఆ తర్వాత నాథ్ గారు అటు రాగా ఆ బ్రాహ్మణులు చూస్తుండగానే, అయ్యా నమస్కారం, పోయి వస్తాను అంటూ పొరుగురి బ్రాహ్మణుడు పరుగు పరుగున పోగా చిరునవ్వులతో ఏకనాథ్ తిరిగి ఇంట్లోకి పోయినారు. ఆ తర్వాత విషయం అందరికీ అర్థమైంది. వారు ఆ విధంగా కోపం నటించి తమ చేత 200 రూపాయలను ఆ బ్రాహ్మణునికి ఇప్పించారని. ఆ విధంగా వారికి కోపం తెప్పించే ప్రయత్నాలన్నీ విఫలమైనాయి. శ్రోతలందరూ ఈ చరిత్ర వింటూ ఆనందలహరిలో మునిగిపోయి ఉన్న తరుణంలో సూర్యాజీలా చెప్పారు. సాధనలో ఉత్తమ సహనశీలులై ఉండాలని గురువులెంత ప్రబోధించినా అవగాహన చేసుకుని పాటించే శిష్యులు చాలా తక్కువ. ఏకనాథ్ మహారాజా సద్గుణాన్ని ఆచరించడం తపస్సుగా భావించారు. అందువల్లనే వారు మహామహిమాన్వితమైన గ్రంథములకు సరళ భాషలో రూపకల్పన చేయగలిగినారు. అటువంటి గురువునకు శిష్యుడనగుట నా పూర్వజన్మల పుణ్యమని చేతులు జోడించి సూర్యాజీ అనితర దుర్లభ సాధ్యమైన గురుకృపకు తనను పాత్రునిగా చేసిన ఆ గురువులకు సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి ఆ కథను చాలించినాడు అని నిత్యానందుడు చెప్పగానే విద్యాసాగరుడు గురువుతో పాటు ఏకనాథ్ మహారాజ్ వారికి నమస్కరించారు. అప్పటిదాకా సూర్యాజీ కథ విన్న శ్రోతల వలె విద్యాసాగరుడు కూడా మహాభక్తులు గురువులైన వారి దివ్య కథాగాన లహరిలో ఓలలాడినాడు. మరలా మరలా ఆ గురు శిష్యుల ప్రేమను, వారి కర్తవ్య పాలనను తలంచుకుని తన్మయుడై, గురుదేవా, నా పూర్వ పుణ్య వశముననే నేను ఈ మహాత్ముల చరిత్రలను, వారి దివ్య లీలలను మీ ద్వారా శ్రవణం చేసి వారి కరుణా కటాక్షాలకు పాత్రుడగుచున్నాను. తరువాత సద్గురుని పొందాలని ఎంతో ఆరాటపడుచున్న శ్రేష్ఠునికి ఎవరు గురువు కాగలిగినారు? దాని గురించే నేను ఆలోచించుచున్నాను. శిష్యుడు సద్గురువుని అన్వేషించటంలో గల తపన నాకునూ అనుభవమైనది కదా. అక్కలకోట స్వామి దర్శనమిచ్చి మీ వద్దకు చేర్చే వరకు నాకు అశాంతిగానే ఉండినది. గురుదేవ, తర్వాత విషయం వినుటకు నా మనసు ఉవ్విళ్ళూర్చుచున్నది అని కోరను. నిత్యానందులు చిరునవ్వులతో ముందు చెప్పబోవున్నది అదే కదా, ఓర్పు వహించుము, అంతయు శుభమే జరుగునని దీవించెను. నిత్యానందులు విద్యాసాగరులు ఇరువురు జయ జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని స్మరణ చేశారు. ఇది విద్యాసాగర్ శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ శ్రీ స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని 6వ అధ్యాయం సంపూర్ణం. శాంతి శాంతి శాంతి.